డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి జీతం ఎంత? ఎమ్మెల్యేగా ఆయన జీతం ఎంత? డిప్యూటీ సీఎంగా ఆయన జీతం ఎంత? మిగతా శాఖలు సైన్స్ అండ్ డెవలప్మెంటు, గ్రామీణాభివృద్ధి వీటన్నిటికి సంబంధించి ఆయనకి జీతం ఎంత? ఆయన చేసే పనులేంటి? ఆయన విధులేంటి? ఆయనకి గవర్నమెంట్ ఏ ఏ సదుపాయాల్ని కల్పిస్తుంది అన్నదే ఈ వీడియో. వీడియో చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం, పిఠాపురం నియోజకవర్గంలో ఎమ్మెల్యే, సినిమా ఇండస్ట్రీ సినిమా ఇండస్ట్రీని పక్కన పెడదాం, రాజకీయాల్లోకి వద్దాం. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ, తర్వాత సైన్స్ అండ్ టెక్నాలజీ, ఇలా ఐదారు శాఖలకి మినిస్టర్గా వ్యవహరిస్తున్నాడు. ఎమ్మెల్యేగా ఆయన జీతం ఎంత తెలుసా? ఒక లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు. మినిస్టర్గా ఉన్నందుకు సంవత్సరానికి ముప్పై రెండు సార్లు దేశంలో ఎక్కడికైనా ఫ్యామిలీతో విమానంలో ప్రయాణించవచ్చు. ఎన్ని రోజులు అసెంబ్లీకి వస్తే అన్ని రోజులు రోజుకి పదహారు వందల రూపాయల చొప్పున పవన్ కళ్యాణ్ గారికి చెల్లిస్తుంది గవర్నమెంట్. కిలోమీటర్కి పదహారు రూపాయల చొప్పున కారుకి అలవెన్స్ కూడా ఇస్తుంది. ఆయనకున్న క్రేజ్ను బట్టి, ఆయనకున్న వాల్యూని బట్టి, పదవిని బట్టి జెడ్ సెక్ జెడ్ సెక్యూరిటీ లేదా why security కల్పిస్తుంది సదుపాయాన్ని. కొంతవరకు కరెంటు బిల్లు సంవత్సరానికి యాభై వేల యూనిట్ల వరకు ఉచితంగా గవర్నమెంట్ ఇస్తుంది. ఇంటికి సొంత ఇల్లుంటే గన్మెన్లను ప్రొవైడ్ చేస్తుంది. అసెంబ్లీకి వస్తే భోజనం ఫ్రీ. అసెంబ్లీకి కంపల్సరీగా ఒక ఎమ్మెల్యే ప్రతిరోజు రావాలని ఏమీ ఉండదు. వేరే వ్యాపారాలు కూడా చూసుకోవచ్చు. ఇలా వేరే అలవెన్సులు, ఉదాహరణకి అసెంబ్లీకి రాకుండా ఆయన నియోజకవర్గానికి సంబంధించి రోడ్ల గురించో వేరే సైన్స్ టెక్నాలజీ గురించో లండన్కో ఫారిన్కో వెళ్ళాల్సి వచ్చిందనుకోండి, దానికి సంబంధించిన ఫ్లైట్ ఖర్చులు, భోజనాలు, గన్మెన్లు మొత్తం అంతా పవన్ కళ్యాణ్ గారికి ఎంతైతే ఖర్చు అవుతుందో అదంతా పవన్ కళ్యాణ్ గారి చేతి నుంచి ఖర్చు చేసి దాన్ని బిల్లుగా ప్రవేశపెడతాడు.
ఎంతైతే బిల్లు ప్రవేశపెడతారో ఆ బిల్లుని మళ్ళీ తిరిగి చెల్లిస్తుంది గవర్నమెంట్ పవన్ కళ్యాణ్ గారికి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక రోడ్లు ఒక బిల్డింగ్కి సంబంధించి ఒక పెద్ద గవర్నమెంట్ హాస్పిటల్ పెట్టాలి. దానికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు ఫ్లైట్లో అమెరికాకి వెళ్ళొచ్చారు. దానికి ముప్పై లక్షలు ఖర్చు అయింది. ముప్పై లక్షల బిల్లుని ఒక కలెక్టర్ స్థాయి అసిస్టెంట్ ఆధ్వర్యంలో బిల్లుని ప్రిపేర్ చేసి పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో ప్రవేశపెడతారు. అది ఎంత అయిందో చూసి పవన్ కళ్యాణ్ గారికి రిటర్న్ పంపిస్తారు అమౌంట్. ఇలా ఇలాంటి సదుపాయాలు ఉంటాయి. గెస్ట్ హౌస్లు ఉంటాయి, అలవెన్సులు ఉంటాయి, ఫ్లైట్ ఫ్రీ, కరెంట్ ఫ్రీ, ఇలా ఉంటుందన్నమాట. ఇక పవన్ కళ్యాణ్ గారు చేసే పనులు ఏముంటాయి, ఆయన విధులు ఎలా ఉంటాయి అన్న విషయానికి వస్తే, ఉప ముఖ్యమంత్రిగా ఏమీ పనులుండవు. ఉప ముఖ్యమంత్రి అంటే చంద్రబాబు నాయుడు గారు అబ్సెంటీస్లో ఈయన నిర్ణయాలు తీసుకోవడానికి మాత్రమే ఛాన్స్ ఉంటుంది. ఈయన నిర్ణయం తీసుకుంటే కూడా అసలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి చెప్పే చేయాలి. ఇది ఉప ముఖ్యమంత్రి. తన నియోజకవర్గం ఏదైతే ఉందో పిఠాపురం, దానికి సంబంధించిన రోడ్లు, స్ట్రీట్ లైట్స్, ఎలక్ట్రిసిటీ, శిశు సంక్షేమం, ఇక జీరో టు హండ్రెడ్ అన్నీ పవన్ కళ్యాణ్ గారి బాధ్యతలే. Science and technology. Science and technology అంటే ఇప్పుడు మనం వాడే Google, Google Pay, Paytm technology. ఇంతకు మించి ఇంకా అధునాతనం ఏమైనా రావాలన్నా, ఏదైనా సాఫ్ట్వేర్ కంపెనీలు ఇండియాకి ఆంధ్రాకి తెచ్చుకోవాలన్నా పవన్ కళ్యాణ్ గారు చేయాల్సిన కృషి అదే. ఇదనమాట ఫైనల్గా పవన్ కళ్యాణ్ గారి బాధ్యతలు, పవన్ కళ్యాణ్ గారికి గవర్నమెంట్ ప్రొవైడ్ చేసే అలవెన్సులు, పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చే జీతం ఇదనమాట. వీడియో చూసినందుకు thank you so much. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఒక్క లైక్ చేస్తే ఈ వీడియో చాలామందికి షేర్ అవుతుంది. Thank you.